హలో అందరికీ, ఈరోజైతే మధ్యాహ్నం స్పెషల్ అండి. సార్ చూద్దాం రండి. పిల్లి కూడా ఒకటే సతాయిస్తుంది, మటన్ చేసుకుందాం అని ఒకటే వద్దంట కూడా వింటలేదు, కాసుకొని కూర్చుంది.
అవి మళ్ళీ
వేడివేడి అన్నం అన్నం అన్నీ వేడుకున్నాయి, టమోటా రసం. నేనైతే మా అత్త మా మామయ్యకి అలాగే మా బావ పనికి పోయి వచ్చి తినిపోయినాడు, అందుకే చారు కూడా వేడిగా ఉన్నాయి. అలాగే దానిమ్మ గింజలు మా పాప ఒలిసి అమ్మ అంటే ఒలిసి ఇచ్చిన, అలాగే చికెను పటము, అలాగే తోటకూర, టమోటా మిరియాల రసం ఇది, అలాగే mutton curry. Mutton curry gravy లాగా ఉండాలనేసి గ్రేవీ చేసేసినాను. మా అత్తలకి అందరు క్యారేజ్ కట్టించినాను. ఇప్పుడైతే వేసుకొని తింటా. తిను చాలా. ఫస్ట్ అయితే ఇది అయితే ఇంటలేదు. అన్నం నీకమ్మ చికెన్ చూడన్నం. నేనైతే మటన్ కర్రీ, అలాగే మటన్ గ్రేవీ చూస్తుంటేనే గ్రేవీ గ్రేవీ నోరు ఊరుతుంది. చపాతి కూడా వేసినాను. ఇంకా మా మరిది వచ్చినాడు డ్యూటీకి వచ్చి వేసుకున్నాడు, ఇంకా తినేసినాడు. మా బావ వచ్చింటే కూడా పెట్టేసిన పనికి పోయి తినము. స్పెషల్ అండి వల్ల మటన్ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, అందుకనే మటన్ చేసినాను ఈరోజు. పిల్లైతే మమ్మల్ని ఈరోజు వదిలేటట్టలేదు.
మా మక్కల చెప్పిన వెనకాలంది. మా ఇవాళైతే పట్టుకుంటాడని భయపడుతుంది, అది ఉరుకుతాది ఇంకా ఉండదు.
ఊకున్నాము. సూపర్ ఉంది, తింటా మంచిది అనుకో. అలాగే ముక్కలు కూడా బాగా మెత్తగా.
కింద
ఒకటే రాకు తినిపిస్తురా
డాన్స్
చేస్తున్నాను. నేనే తింటా.
చేరుకోవచ్చు ఫస్ట్.
నువ్వు భయం వేసా
ఏం భయం లేదు పో, ఇడే ఉన్నాం కదా మేము.
నన్ను చూస్తున్నా. నువ్వు
ఆ చూస్తుంటా పో.
నువ్వు నువ్వు
మా అల్లుడు కూడా అక్కడ జాయిన్ అయినాడు. ఇంతసేపు నేను బుడ్డలు చేస్తానని బుడ్డ అనుకుంటున్నాడు తనని చూసి. దా పాట పాడుతున్నాడు మళ్ళీ. దా జేకో తిందిరా. మన మటన్ అయితే సూపర్ ఉంది, మాటల్లో చెప్పలేకుండా కలుపుకొని తినడమే పట్టించినాను.
మా అమ్మ అయితే
చిన్న కింద పడతారు అద్దాలు నవ్వే.
ఉల్లిగడ్డలు మావి నేను పోసిన దానిలో
ఇటీమా ఇటీ అద్దాన్ని
నువ్వు తినమ్మా
చూస్తుంటా, నేను చూస్తా.
జేకో దా.
చూస్తుండు దాన్ని
నా చిన్నరికైతే అంత చిన్నది ఆలోచించావు కదా, మామూలుగా దగ్గరికి వచ్చుకుని వచ్చినారు చూసి చేస్తారు మరి. ఓయే
మాటల్లో అయితే అసలు లేదుగా, తినడమే.
దాని
ఆకలే
ఏం వస్తున్నది? పామ దయ్యమా?
నువ్వు ముందు ఫస్ట్
భయం వస్తుంది. చూస్తుండు నువ్వు వీడియో తీసినావు.
అమ్మో ఇంకొద్దులే, నీళ్ళంటే తాపి బకెట్.
పట్టుకున్నా పట్టుకున్నారు కలిగి
అర్థం చేస్తుంది.
అన్నం అన్నము ఇది ప్లేటు, అది నీళ్ళు, అది చికెను, అచారు.
నీకేమైనా చెప్పు.
నాకు నాకు మటన్, నాకు మటన్ ఇష్టం. చీచి చీచి ఉంటుందా దానిలో? దాంట్లో గుజ్జు.
అన్నం
కాలుతుంది చెప్పు,
పట్టుకో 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 పట్టుకొని ఆ పెట్టుకోలే ఆ పెట్టుకోలే.
కలిపిదినా?
చట్నీ కలుపుకుంటలే.
వీడైతే అస్సలు వినండి అన్నమాట.
మా అల్లుడే కలుపుకొని తింటాడు. కాలుతుంది నాన్న, కాలుతుంది చెక్కో, కాలుతుంది. అవటు కాలుతుంది.
ఇంత అన్నమా? ఇంత అన్నమా నువ్వు?
తిన్న కాడు తిని మిలిగిలే, నేను తింటా. కానీ ఏమైంది?
ఇటు కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో.
తింటున్నాడు వాడు.
దగ్గర
చీచేసినావు. సరే సరే, కొంచెం పెరుగుతా లేదా?
కొంచెం పెరుగంటాయండి అమ్మ, కొంచెం ఉంటే పెరుగుదాలేనైనా నేను.
మా అమ్మ చెప్తే పెరుగు తలేదు అని.
మల్లుడు ఏంటో అని తొంగి తొంగి చూస్తున్నాడు. కాలుతున్నాయి జేకో,
మా చిన్నోనికి ఇప్పుడు బుడ్డలు లేవని ఇటు చూస్తున్నాడు, ఎక్కడున్నాయో దాపెట్టినామని చూస్తాడు. లేవు చేయక బుడ్డలు లేవు. చిచ్చును చిన్న అదరా
అమ్మ కాలుతుంది, భయం అవుతుందంట.
కొంచెం చీచు.
వేరే ముక్క ఎద్దునా
నువ్వు వానికి ఒలిచి ఇచ్చే వాడు తింటాడు.
రాలే వాడే తెచ్చుకుంటాడు.
గుజ్జి గుజ్జి.
ఉండ్రు కాలుతుందిరే, దాన్ని కూడా తిందిరా, దా తినిపిస్తారా, లైట్గా వేస్తారా, కరారా జేకో నువ్వురా, చీచీడుందిరా, దా కరా తిను. చీచీ అమ్మో కరెంట్ వచ్చింది, నీళ్ళు ఆపేమ్మా. దా
నువ్వే నోటి చేసిన నువ్వా? మరి నువ్వెందుకు కారమే దాన్ని ఇంతేసినావు?
కారం దండిగుంటే జలుబుల వల్ల తగ్గుతాయని మిరియాల వల్ల వేసిన, మసాలాలు ఎక్కువ వేసిన,
నాకు చలికాలం ఇప్పుడమ్మా తింటాలు పలుకుతాయి.
అదే అలా వేసిన తినిపట్టు. అమ్మా
అదే కాకిరే కాకిరే
మిరియాల చారు అయితే నేను మా వదిన చేసింది మిరియాల చారు చేయమంటే,
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. జిగ్గిన జిగ్గిన కాకొచ్చింది.
మా అల్లుడైతే గ్రేవీగా తినలేడు కదా చిన్నపిల్లడు, అందుకని కొంచెం వేసి పెట్టేసిన.
మమ్మీ మమ్మీ
ఇంత చిన్నాడు పట్టుకొని చెక్కాల నోట్లో కాక్రోచులు వస్తున్నాయి.
అద్దద్ద కాకిరి అద్దద్దద్దద్ద.
దయ్యము
భయం కాదు, కాక్రోచులు గబ్బిలాలు వస్తాయి. నువ్వు కూడా తిని మళ్ళా.
మనకి కాకి అంటేనే భయపడతారు.
దయ్యం కూడా వస్తుంది కదా. దయ్యం ఎత్తుకోపో. నేను టీవీలో చూసిన
వాడన్న మాటలు చెప్తుంటే రియాక్షన్ ఎట్టిస్తున్నట్లు.
దయ్యము దయ్యము
అన్ని రకంది
అని చేతితో గొంతు
ఏమో వచ్చారు తినరాదు, వచ్చారు కన్నులు.
తినే తిను ఉండండమ్మా.
లే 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 లే.
ఉండండి.
నేను అప్పుడే నాకు గిచ్చింది.
ఓ దిగించింది.
ఇట్లా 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 వస్తుంది.
ఎందుకు?
అమ్మో. ఇలా దయ్యం గిచ్చింది, ఇలా గబ్బిలం గిచ్చింది, అమ్మని నా పక్క పెట్టింది.
అవునా? చిచినే పట్టు.
వచ్చురా వచ్చురే
గబ్బులు వస్తుంది పట్టు. అమ్మో
మా అది వాడు పెట్టుకోమా, వాడు దొబ్బినా దొబ్బుతాడు ఫస్ట్.
చిచినది ఇంకా ఎలా నీకు వేస్తలే.
ముక్కు అంతా పెట్టు వానికి, గ్రేవీ కాదు.
ముక్కలు వద్దులే, కక్క నీళ్ళంటదా పట్టినా కరమైందా?
మా మా నా చిన్న పిల్లలు అంటే జస్ట్ అంటే బిజుసాడు మా
పట్టు పట్టినా, దగ్గరికి రా.
మరి బెస్ట్ మళ్ళీ పెళ్ళి
ఆవిటే కళ్ళు ముచ్చుకుందినే వచ్చాకో ఆవిట. గబ్బిల మార్చపోగా ఇది పట్టుగా చాలు కానీ దా చేపట్టు చాలా
కొంచెం గుజ్జాయి,
కొంచెం గుజ్జు
చాలు.
కొంచెం చికెన్.
వేసినా
అయ్ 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 నేను
కలిపేలే. సరేలే మంచిది నాన్న తిని. ఇక్కడ రారా నువ్వు, ఇది తిందిరా ఎలా నేను చారు వేసుకుంటా.
మళ్ళీ ఇంత అన్నమా?
ఆడేసింది ఇంత, మరి ఇంత అన్న మా పెద్ద మనిషి మాట్లాడినట్టు మాట్లాడితే రా చికో.
కొంచెం చికెన్ అయ్యావా? చికెన్
ఇదేనా చాలా?
చికెన్
ఇంకా చాలే,
ముక్కలు తెచ్చిన
చికెన్ చికెన్.
మళ్ళీ వేస్తలే. మీరు
అన్ని చేసుకో.
ఇద్దా
అదో బాణాలు అక్కడ ఈడు తీస్తున్నారు.
సరే అమ్మ,
సరే
నేనైతే మిరియాల చారు వేసుకుంటున్నా.
బాగా
లా
మళ్ళా అవతలికి తిరుగుతూ అదో అదో నువ్వెందుకు వండుకున్నావు?
చొరలే చొరలే పెట్టు.
లేయా
తిని తినలే తిని ఇవ్వను.
అదో ఎముక తీసి అప్పుడు కారం అయితే చూడు.
మిరియాల చారు అయితే సూపర్ ఉంది.
మా వదిన దగ్గర అడిగి నేర్చుకుంటా నేను.
ఎస్, నేనే పెట్టుకున్నా చూడు. ఎస్.
తినవా నువ్వు?
అయ్
జగ తిందురారా,
ఇంకా ఇంకా ఉంది చూడు.
తిను. మేమని వేసింది జగ చారు సూపర్ ఉంది.
ఇంత దండిగానా?
దా జక్క తిందురా. నేనైతే తోటకూర వేసుకుంటున్నా.
ఏం అలా చేసిన తోటకూర?
నల్లగంట ఆకుకూర కదా.
పండుగ పండుగ నీ కట్ట తీసుకొని వాటర్ వేసి కారం వేసి ఉప్పేసి కన్ను కళ్ళకేసి ఎత్తుకొని పోయి అవతల పడేసచ్చు.
సరేలేనా, అన్నం తింటాం, అన్నం తిను, అన్నం తిను.
మొగ్గుంటది.
అట్లే
పందులకి వేసొచ్చు, పందులకి
పాడేద్దాం, అట్లనే పడేద్దాం నా పిల్లలు.
పాడేసాం.
మిరియాల చారు అలాగే తోటకూర కాంబినేషన్ అయితే సూపర్ ఉంది.
తిట్టి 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 తిట్టి
తోటకూర కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, విటమిన్స్ కూడా ఉంటాయి ఆ తోటకూరలో.
తిట్టి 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 the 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 the. ఇదే ఇట్లా.
నాదైతే అయిపోయింది.
ఏయ్ ఆ
చాలా చాలా
తిట్టి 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 అడిగట్టు పురుగు.
తిను. ఏళ్ళు ఇవన్నీ కూడా
ప్లేట్
ఎలా?
వాడు పండుకుంటే లేడు. నాకు ఒక ముద్ద వేయదాన్ని, కొంచెం ఒక ముద్ద ఏమో నేను తింటా. నాకు చారు కారం లేదు.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇయ్యమ్మా చిచ్చా.
బాయ్.
బాయ్.